ఇది జనగామ జిల్లా లింగాల గణపురం మండలం జీడికల్ గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వీరాచల జీడికంటి శ్రీ రామచంద్ర స్వామి వారి ఆలయంలో నా పేరు ముడుంబై భార్గవాచార్యులు. నేను ఇక్కడ ఆలయంలో అర్చకునిగా విధులు నిర్వహిస్తున్నాను.
లోపలికి వెళ్ళి తీసాం కొంచెం లోపలికి ఏది.
కొంచెం మాట్లాడతారండి.
రండి స్వామి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. నా పేరు ముడుంబై భార్గవాచార్యులు. నేను జీడికల్ రామచంద్ర స్వామి క్షేత్రంలో అర్చకుడిగా విధులు నిర్వర్తిస్తున్నాను. ఈ యొక్క జీడికల్ విశిష్టం ఏమిటంటే ఇక్కడ రాములవారు స్వయంగా నిలిచారు. పూర్వము సీతారామ లక్ష్మణుడు వనవాసం చేస్తున్న సమయంలో అక్కడ మన గోదావరి నది తీరాన పచ్చిక బయలులో పర్ణశాలలో కుటీరాన్ని ఏర్పాటు చేసుకొని వనవాసం ఉండడం జరుగుతుంది. అప్పుడు రావణాసురుడు మారీచుని సహాయం కోరి, నీ ఏదో యొక్క మాయ చేసి ఆ యొక్క రాముని పక్కదో పట్టిస్తే నేను అపహరించుకుపోతానని చెప్పి సహాయం కోరుతాడు. దానికి మారీచుడు ఒక బంగారు లేడి రూపాన్ని దాల్చుకొని వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు సీతమ్మ వారు ఆ బంగారు లేడిని చూసి ముచ్చటపడి, ఇది కావాలి స్వామి నాకు ఆ లేడీ అని రాముల వారిని కోరుకుంటుంది. అప్పుడు రామచంద్రమూర్తి ఆ యొక్క లేడీని వెంబడిస్తూ ఈ క్షేత్రానికి 2 కిలోమీటర్ల దూరంలో ఒక పరుపు బండ ఉంటుంది. ఇక్కడ దాకా వెంబడిస్తూ వచ్చి ఇక ఇది మాయామృగమే అని గ్రహించి స్వామివారు బాణాన్ని సంధిస్తారు. ఆ బాణం తాకగానే లేడి మనిషి రూపానికి వచ్చి బండ మీద పడిపోవడం జరుగుతుంది. అప్పుడు దగ్గరగా వెళ్ళి అడుగుతాడు, ఒరి మాయావి, ఎందుకు ఈ విధంగా చేశావు, దీనివల్ల నీకు వచ్చే లాభం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు వాడు, స్వామి, నేను మీ యొక్క బలపరాక్రమాలు తెలియని వాడిని కాదు, నన్ను రావణాసురుడు ఈ విధంగా చేయమని పంపించాడు, లేదంటే చంపేస్తానని హెచ్చరించాడు, అందుకు నేను ఈ విధంగా చేయాల్సి వచ్చింది స్వామి. కాకపోతే నేను చిత్రరథుడైన గంధర్వుణ్ణి, పూర్వం కౌశికముని శాపం వలన మారీచుడిగా రాక్షస జన్మ వచ్చింది. ఇప్పుడు మీ యొక్క బాణం తాకగానే ఆ బాణస్పర్శతో నాకు శాప విమోచనమై మళ్ళీ నా గంధర్వ రూపం నాకు తిరిగి వచ్చింది స్వామి. కాకపోతే నేను చేసినటువంటి ఈ తప్పిదానికి అమ్మవారిని మిమ్మల్ని దూరం చేయడానికి మధ్యవర్తిత్వం వహించాను కాబట్టి నాకు ఈ పాపం ఊరికే పోదు. కాబట్టి నాకు మీ యొక్క పాద తీర్థాన్ని ఇచ్చి మోక్షాన్ని అనుగ్రహించండి అని కోరుకుంటారు. సరే అని స్వామి చుట్టూ చూస్తారు. ఎక్కడ చూసినా కానీ నీళ్లు ఉండవు. ఇక ఆ పరపు బండ మీదనే మోకరిల్లి కుడికాలు బొటన వేలుతో నొక్కి పడతాడు బండను. అదొక గుంటగా ఏర్పడుతుంది. ఆ గుంటలోంచి పాతాళ గంగ వచ్చి స్వామివారి పాదాన్ని సృష్టిస్తుంది. ఆ తీర్థాన్ని వాడికి ఇచ్చి వాడికి మోక్షాన్ని అనుగ్రహిస్తాడు. ఇక వాడు, స్వామి, నాకు ఇక్కడ శాపమేమో, గుంటలోంచి ఎల్లవేళలా తీర్థం వస్తూ ఆ తీర్థాన్ని భక్తులు స్వీకరించి వాళ్ళు కూడా మోక్షానికి పోయేటట్టు అనుగ్రహించండి అని కోరుకుంటాడు. అందుకు స్వామివారు సరైన అనుగ్రహిస్తారు. ఇక వాడు హా సీత హా లక్ష్మణ అని చెప్పి మోక్షానికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇప్పటికీ కూడా దాన్ని మనం లేడిబండ అని పిలుచుకుంటాం. ఆ యొక్క లేడిబండ మీద స్వామివారి పాదాలు, లేడి యొక్క డెక్కల గుర్తులు, అదేవిధంగా స్వామివారు చేసిన కుడికాలి బొటనవేలి గుంట ఇప్పటికీ నిక్షిప్తమై ఉన్నాయి. ఆ యొక్క గుంటలో మనం ఎండాకాలంలో మధ్యాహ్నం సమయంలో కూడా పోయి ఆ గుంటలో చేయి పెట్టి తుడిచినా కానీ, తడిబట్టతో పొడిబట్టతో తుడిచినా కానీ నీళ్లు రావడం జరుగుతుంది. ఇక అది పూర్తి చేసుకొని స్వామివారు అక్కడి నుండి ఈ క్షేత్రానికి రావడం జరుగుతుంది. ఈ స్థలానికి వస్తారు. అప్పుడు ఇక్కడ ఇంట్లో వీరునికి దర్శనమిస్తాడు. ఇచ్చి నీ కోరిక ఏమిటయ్యా అంటే, స్వామి, నాకు ఎట్లాంటి కోరికలు లేవు, మీ యొక్క దర్శనమే నాకు జన్మ చరితార్థం. నన్ను కొండగా మలచి నా శిరభాగాన కూర్చొని మీ భారాన్ని మోసే భాగ్యాన్ని కల్పించండి, భక్తులకు మీ దర్శన భాగ్యాన్ని ప్రసాదించండి అని కోరుకుంటాడు. సరే అని స్వామివారు వాడి యొక్క తపస్సుకు మెచ్చి, అప్పటికే సాయంకాలం అవుతుంది. స్వామివారు స్నాన సంధ్యావందనాలు చేసుకోవాలి, దానికి తీర్థం కావాలి. అయితే ఇదంతా కొండ ప్రాంతము, దండకారణ్యం, ఎక్కడా కూడా నీళ్లు లేవు. అప్పుడు స్వామివారు బాణాన్ని సంధిస్తే గుండం ఏర్పడుతుంది. మన గర్భాలయంలో ఉంటుంది ఆ గుండము. ఆ గుండంలో నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళతోటే స్వామివారు స్వయంగా రామచంద్రమూర్తి స్నాన సంధ్యావందనాలు చేసుకొని ఆ గుండం ఒడ్డునే పద్మగా వీరాచల రామచంద్ర స్వామి క్షేత్రంగా విరాజిల్లుతుంది. ఈ యొక్క గిరి కూడా వీరగిరిగా పిలువబడుతుంది అని చెప్పి స్వామివారు స్వయం వ్యక్తంగా పద్మాసనంలో యోగముద్రలో ప్రతిష్ఠితమవడం జరుగుతుంది. ఆ తర్వాత స్వామివారు చేసినటువంటి ఆ గుండము, దాన్ని రామగుండం అంటాం. ఆ తీర్థాన్ని రామతీర్థంగా పిలుచుకుంటాం. ఆ యొక్క గుండము 40 అడుగులు లోతు ఉంటుంది. దాంట్లో నీళ్లు ఎప్పుడూ కానీ తగ్గవు, పెరగవు, వాసన రావు, పాకురు పట్టవు. అదేవిధంగా స్వామి అక్కడ 40 అడుగులు లోతు ఉంటుంది. ఆ స్వామివారికి ఎడం వైపున సీతమ్మవారు, కుడివైపున లక్ష్మణస్వామిని త్రేతాయుగంలో అప్పటి ఋషిపుంగవులే అర్చామూర్తులుగా ప్రతిష్టాపన చేయడం జరిగింది.
ఆ తర్వాత ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా స్వామివారు మనకి ఇక్కడ మీసాలతో దర్శనమిస్తాడు. అదేమిటంటే వారు వచ్చిన సమయం దీక్షా సమయం, వనవాస దీక్షలో ఉన్నప్పుడు రావడం జరుగుతుంది. కాబట్టి దీక్షలో ఉన్నప్పుడు నియమాలు ఉంటాయి, క్షౌరకర్మలు చేసుకోకూడదు. కాబట్టి స్వామివారు మనకి ఇక్కడ మీసాలతోటి క్షత్రియ రూపంలో దర్శనమిస్తాడు. అదేవిధంగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ రెండుసార్లు కళ్యాణం జరుగుతుంది. ఒకటేమో శ్రీరామనవమికి, ఇంకో కళ్యాణమేమో కార్తీక మాసంలో కార్తీక బహుళ పంచమి పునర్వసు నక్షత్రం నాడు జాతరగా స్వామివారి కళ్యాణం నిర్వహించడం, బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. అలా ఈ యొక్క క్షేత్రం ఏర్పడింది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.